స్వర ఇంద్రతో ఇలా అంటూ ఉంటుంది. ఇంద్ర గారు మా శాలరీస్ పెంచారు, నాకు పెంచినట్లుగానే ఎంప్లాయీస్ అందరికీ కూడా శాలరీ పెంచారు. అలాగే బాబీ కైలా విషయంలో ఒక్కసారి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఇంద్ర అయితే ఒక్క నిమిషం స్వర గారు అని చెప్పి అక్కడ ఉన్న ఒక పేపర్ తీసి స్వర చేతిలో పెడతాడు. అది చూసి స్వర అయితే ఏంటి ఇంద్ర గారు ఇది అని చెప్పి అంటుంది. ఒక్కసారి చూడండి మీకే తెలుస్తుంది అని చెప్పి ఇంద్ర అంటాడు. ఇక స్వర ఆ పేపర్ని చూస్తుంది. ఏంటి ఇంద్ర గారు ఇది నిజమా అని చెప్పి అంటుంది. అవును, సన్నీ చదివే స్కూల్లోనే బాబీ కైలా వాళ్ళిద్దరికీ కూడా అడ్మిషన్ వచ్చింది. వాళ్ళిద్దరూ కూడా సన్నీ స్కూల్లోనే చదువుతారు, మీరే చదవండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర అదంతా చూసి thank you ఇంద్ర గారు, thank you so much. ఇది అసలు అసాధ్యం అన్నారు, అక్కడ అడ్మిషన్స్ దొరకవు అన్నారు, కానీ ఇప్పుడు ఇది ఎలా సాధ్యమైంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఇంద్ర అయితే నేను మినిస్టర్ గారితో మాట్లాడాను, ఎంపీ గారితో మాట్లాడాను, అందరితో మాట్లాడి రికమెండేషన్ చేసి వీళ్ళిద్దరిని ఈ స్కూల్లో జాయిన్ చేశాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే స్వర అయితే చాలా సంతోషిస్తుంది. Thank you ఇంద్ర గారు, మీ మాటలు వింటుంటే నాకు చాలా ధైర్యంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అన్నీ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి స్వర గారు, కానీ బాబీయే నాతో ఫ్రెండ్లీగా మూవ్ అవటం లేదు, బాబీకి నేను నచ్చటం లేదు, బాబీని నేను ఫ్రెండ్లీగా చూస్తున్నాను, అలా ట్రై చేస్తాను కూడా, బాబీని నా ఫ్రెండ్గా చూడడానికి కూడా నేను ట్రై చేస్తాను, బాబీ మనసు మార్చుతాను అని చెప్పి ఇంద్ర అంటూ ఉంటాడు. Please subscribe.